ఈరోజు లోకాన్ని మేల్కొల్పే ధ్వని అనే పేరుగల ఉపదేశంతో నేను మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవాలనుకుంటున్నాను.
오늘 세상을 깨우는 소리라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 선포해 보도록 하겠습니다. 세상에는 세상을 깨우는 소리가 다양하게 많습니다.
లోకాన్ని మేల్కొల్పే అనేక ధ్వనులు కలదు.
아침에 자녀를 깨우시는 엄마의 그 목소리도 있고, 또 시계 자명종 종소리도 있고, 또 시골에는 닭울음 소리도 있고, 여러 가지 많은 세상을 깨우는 소리들이 있습니다.
ఉదయకాలమందు తన పిల్లలను మేల్కొల్పుచున్న తల్లి యొక్క స్వరము, అలారం యొక్క శబ్దము, కోడికూత మరియు అనేక ఇతరములు కలదు.
그런데 영혼을 깨우는 소리는 자명종으로도 안 되고 엄마의 목소리도 안 되고 그 어떤 것으로도 잠자고 있는 그 영혼을 깨울 수가 없습니다.
ఏమైనా నిద్రిస్తున్న ఆత్మ అలారం గడియారం ద్వారా, తల్లి స్వరం ద్వారా లేదా మరే ఇతర ధ్వని ద్వారా మేల్కొల్పబడదు. మన ఆత్మలను మేల్కొల్పే ఏకైక ధ్వని అనగా తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుని స్వరము.
오직 이 세상에서 우리 영혼을 깨우는 소리는 아버지 어머니의 음성, 또 그 아버지 어머니의 음성을 대변해서 자녀들이, 성도들이 세상을 향해서 외치는 이 소리만이 영적 세계를 깨우는 유일한 소리가 될 것입니다.
అంతేగాకుండా తండ్రి మరియు తల్లి యొక్క స్వరాన్ని ప్రతిధ్వనిస్తూ వారి పిల్లలైన పరిశుద్ధుల స్వరాలు ఆత్మీక లోకాన్ని మేల్కొల్పగలవు.
그래서 우리 하나님께서 에스겔서 3장에서 나를 대신해서 세상을 깨우라고 하시는 가르침이 있지 않습니까?
కావున యెహెజ్కేలు 3వ అధ్యాయంలో దేవుడు తనకు బదులుగా లోకాన్ని మేల్కొల్పమని చెప్పే బోధన లేదా?
에스겔 3장 16절의 말씀 함께 보겠습니다.
రండి యెహెజ్కేలు 3వ అధ్యాయం 16వ వచనము చూద్దాం. 3వ అధ్యాయం 16వ వచనం చూద్దాం.
3장 16절의 말씀 보시면 7일 후에 여호와의 말씀이 내게 임하여 가라사대 인자여, 내가 너를 이스라엘 족속의 파수꾼으로 세웠으니 너는 내 입의 말을 듣고 나를 대신하여 그들을 어떻게 하라고 했습니까?
ఆ 7 దినములు జరిగిన తరువాత యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు కావలిగా నేను నిన్ను నియమించియున్నాను. కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని ఏమిటి హెచ్చరిక చేయుము.
즉 그 영혼들을 전부 깨우라고 했습니다.
మరి ఒక మాటలలో ఆయన మనలను ఆత్మలను మేల్కొల్పమని చెప్పారు. వారు నిద్రలో ఉన్నందున వారు మేల్కొన్నప్పుడు మాత్రమే వారు మంచి నుండి తప్పును, సత్యం నుండి అబద్ధాన్ని మరియు పరలోక రాజ్యం మరియు నరకానికి తేడాను గుర్తించగలరు.
전부 잠자고 있으니까 일단 깨어나야지만 옳은 것과 그런 것을 구분할 수 있고 또 참과 거짓을 판별할 수 있고 천국과 지옥의 그 길을 올바르게 분별할 수가 있을 것입니다. 그렇다면 깨워주지 아니하고 잠자고 있는 상태에는 사단이 지옥으로 이끌든지 또 영원한 멸망의 구렁텅이로 이끈다 할지라도 그걸 깨닫지 못하고 그 길로 그냥 모든 것을 맡겨놓을 수밖에 없는 이런 그 안타까움이 벌어질 수밖에 없습니다.
కావున వారు తమ నిద్ర నుండి మేల్కొననట్లయితే సాతాను వారిని నరకమునకు లేక నిత్య నాశనమునకు నడిపించినను వారు దానిని గ్రహించరు మరియు అక్కడ చేరిపోయెదరు.
여러분들과 저는 반드시 아버지 어머님 그 뜻을 마음 육대에 깊이 또 아로새겨서 세상을 깨울 수 있는 영적인 자명종 소리, 또 영적인 하늘 어머니의 음성을 전해드릴 수 있는 그러한 역할을 다 해야 될 줄 믿습니다.
కాబట్టి మనం మన హృదయాలలో తండ్రి మరియు తల్లి యొక్క చిత్తాన్ని లిఖించుకోవలెను మరియు ఆత్మిక అలారం యొక్క ధ్వనిని, అనగా పరలోక తల్లి యొక్క స్వరాన్ని అందించటం ద్వారా లోకాన్ని మేల్కొల్పవలెను. రండి 18వ వచనం చూద్దాం.
18절의 말씀 계속합시다.
అవశ్యముగా నీవు మరణమౌదువని నేను దుర్మార్గుని గూర్చి ఆజ్ఞ ఇయ్యగా నీవు అతనిని హెచ్చరిక చేయకయు, అతడు జీవించునట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలెనని వానిని హెచ్చరిక చేయకయు నుండినేడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవునుగాని అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును.
가령 내가 악인에게 말하기를 너는 곧 죽으리라 할 때에 네가 깨우치지 아니하거나 말로 악인에게 일러서 그 악한 길을 떠나 생명을 구원케 하지 아니하면 그 악인은 그 죄악 중에 죽으려니와 네가 그 피값을 네 손에서 찾을 것이요 내가 악인을 깨우치되 그가 그 악한 마음과 악한 행위에서 돌이키지 아니하면 그는 그 죄악 중에서 죽으려니와 너는 네 생명을 보존할 것이라 하였습니다.
అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండి మరలని యెడల అతడు తన దోషమును బట్టి మరణమవునుగాని నీవు ఆత్మను తప్పించుకొందువు.
이런 세상을 깨울 수 있는 외침들 반드시 국내뿐만 아니라 전 세계를 향해서 일어나야 될 예언의 소리가 아닌가 하는 생각이 듭니다.
ఇది ఈ లోకాన్ని మేల్కొల్పగల కేకలు అని నేను అనుకుంటున్నాను, మరియు ఈ ప్రవచన స్వరం తప్పక ప్రపంచమంతటా ప్రకటించబడాలి.
요나서 1장 2절에도 우리 하나님께서 요나에게 세상을 깨우는 이런 소리를 발하라고 일러주신 장면이 있죠.
యోనా 1వ అధ్యాయం 2వ వచనంలో లోకాన్ని మేల్కొల్పుటకు ఈ ధ్వని వేయుమని దేవుడు యోనాకు సూచించారు.
요나서 1장 2절의 말씀 보겠습니다.
రండి యోనా 1వ అధ్యాయం 2వ వచనము వద్దకు వెళ్దాం. 1వ అధ్యాయం 2వ వచనం చూద్దాం.
2장 2절의 말씀 보시면 너는 일어나 저 큰 성읍 니느웨로 가서 그것을 쳐서 외치라.
నీనెవె పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నీనెవె మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము.
그 악독이 내 앞에서 상달하였음이니라 하니라.
అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలెనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి.
그러나 요나가 여호와의 낯을 피하려고 일어나 다시스로 도망갔더라 했습니다. 요나 1장 2절과 3절의 말씀을 보니까 세상을 깨우라고 했는데 그 순간 요나는 니느웨로 간다는 그 사실에 대단히 겁이 났습니다.
మనం యోనా 1వ అధ్యాయం 2 నుండి 3 వచనాలలో చూడగలిగినట్లుగా లోకాన్ని మేల్కొల్పమని దేవుడు యోనాతో చెప్పారు. కాని యోనా నీనెవెకు వెళ్ళుటకు చాలా భయపడ్డాడు.
두려웠습니다.
నీనెవె ఇశ్రాయేలు యొక్క శత్రుదేశమైన అష్షూరు యొక్క రాజధాని.
왜냐하면 니느웨는 앗수르 나라의 수도요, 또 적국이요, 또 종교도 완전히 다른 하나님을 믿지 아니하고 이방신을 숭배하고 있는 그러한 국가에 가서 하나님의 뜻을 전하라고 했습니다.
ప్రజలు దేవుణ్ణి విశ్వసించక అన్యమత దేవుళ్లను ఆరాధించెను. దేవుడు అతన్ని అక్కడికి వెళ్లి తన చిత్తాన్ని ప్రకటించుమని ఆజ్ఞాపించారు.
그것도 니느웨 성 모든 사람들에게 축복을 내리는 것이 아니라 하나님께서 경고하시는 어떤 재앙의 그 기별을 그들에게 전하라고 하니까 이 전했다가는 가장마자 이건 뭐 죽기 십상이다.
అంతేగాక అది వారిని దీవించుటకు కాదు, కాని వారికి వినాశనము గురించి ఒక హెచ్చరికను అందించుటకు. అతను ఇది నా స్వంత మరణ వారెంట్పై సంతకం చేయడం లాంటిది అని అనుకున్నాడు.
결과를 보지 않더라도 요나에게 벌써 마음 가운데 두려움을 안겨주는 상황이 왔습니다.
ఫలితాన్ని చూడకుండానే యోనా యొక్క హృదయం భయంతో నిండిపోయెను.
그래서 이제 다시스라는 먼 곳으로 그 당시에 유럽 지역으로 결국 도망을 가게 됐던 것입니다.
ఆ విధంగా అతడు ఐరోపాలోని తర్షీషు అనబడే సుదూర ప్రదేశానికి పారిపోవాలని ప్రయత్నించెను.
욥바라는 그 지역에서 다시스는 2000km 이상이 떨어진 곳입니다.
యొప్పే నుండి తర్షీషు 2000 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉంది.
그곳까지 이제 배를 타고 멀리 도망을 하려고 했을 때 하나님께서는 다시 여러 가지 그 요나를 깨우쳐 주시는 환경을 만드셨고 결국 요나가 깊이 반성을 하고 회개하고 하나님의 뜻을 전함으로써 12만 명의 니느웨 성 사람들을 다 회개시키고 이런 접근 놀라운 역사가 또 일어나지 않았습니다.
అతడు ఓడ ద్వారా చాలా దూరం పారిపోవుటకు ప్రయత్నించినప్పుడు యోనాను మేల్కొల్పుటకు దేవుడు విభిన్నమైన పరిస్థితులను సృష్టించారు. అంతిమంగా యోనా మారుమనస్సు పొంది దేవుని చిత్తాన్ని ప్రకటించటం ద్వారా అతడు నీనెవెలోని 1,20,000 మంది ప్రజలను మారుమనస్సులోకి నడిపించలేదా?
우리 모두는 다 이 시대 선지자들입니다.
మనం ఈ యుగం యొక్క ప్రవక్తలము.
세상을 깨우게 될 때에 그들의 잠자는 영들이 전부 일어나게 되고 하나님의 음성에 주목하게 됩니다.
మనం లోకాన్ని మేల్కొల్పినప్పుడు నిద్రిస్తున్న ఆత్మలు లేచి దేవుని స్వరాన్ని వింటారు.
우리가 육적으로 바라보게 되면 그들이 믿는 종교는 이방신을 숭배하는 종교고 또 하나님을 믿지 아니하고 또 하나님 있는 백성들을 대적했고 핍박했던 영적으로 보면 문제가 많은 그런 국가였는데, 그런 국가에서 왕부터 시작해서 모든 백성이 하나님을 영접한다는 그 자체가 도무지 이건 참 이해하기 어려운 환경이었습니다.
భౌతిక దృక్కోణం నుండి వారు అన్యమత దేవుళ్లను ఆరాధించారు మరియు దేవుడిని విశ్వసించకుండా దేవుని ప్రజలను దూషించారు. ఆత్మీకంగా అది అనేక సమస్యలు గల దేశమై ఉండెను. కావున రాజు నుండి ప్రజలందరి వరకు దేవుడిని అంగీకరిస్తారని అర్థం చేసుకోవడం కష్టంగా ఉండెను.
그러나 하나님께서 일러주신 대로 진행을 하고 보니까 잠자고 있던 그 영적 세계가 전부 이제 깨어났습니다.
ఏమైనా అతడు విధేయత చూపినప్పుడు ఆత్మీక లోకము మేల్కొంది. అప్పుడు ప్రజలు తమకు తెలియని దేవుడిని అంగీకరించారు మరియు దేవుని ఎదుట మారుమనస్సు పొందారు.
깨어나고 그들이 몰랐던 그 하나님도 받아들이게 되고 그 하나님 앞에 회개하는 이런 이제 은혜의 역사가 요나 역사 가운데서 일어났던 것이죠.
యోనా ద్వారా ఇటువంటి కృపగల కార్యము జరిగెను.
3장으로 한번 넘어가 봅시다.
రండి మూడవ అధ్యాయం వద్దకు వెళ్దాం. మూడవ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
3장 1절의 말씀 보도록 하겠습니다.
మూడవ అధ్యాయం 1వ వచనము.
3장 1절의 말씀 보시면 여호와의 말씀이 두 번째 요나에게 임하니라.
అంతట యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నీనెవె మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారము దానికి ప్రకటన చేయుము.
이르시되 일어나 저 큰 성읍 니느웨로 가서 내가 네게 명한 바를 그들에게 선포하라 하신지라.
దీనర్థం నా సందేశాన్ని వారికి తెలియజేయడం ద్వారా వారిని మేల్కొల్పండి.
내가 네게 명한 것을 그들에게 전부 알려서 깨우라는 얘기죠.
కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నీనెవె పట్టణమునకు పోయెను.
선포하라. 요나가 여호와의 말씀대로 일어나 니느웨로 가니라. 요나의 생각에는 이 사람들이 신앙도 다르고 또 이스라엘을 그동안 대대로 조상 대대로 괴롭혀왔던 그러한 나라예요.
యోనా దృష్టిలో ప్రజలు భిన్నమైన విశ్వాసాన్ని కలిగి ఇశ్రాయేలును హింసించారు మరియు ఈ దేశం ఒక శక్తివంతమైన దేశమైనందున అది అసాధ్యమని అనిపించెను. అయినప్పటికీ వారు దేవుని ఎదుట మారుమనస్సు పొందారు.
그리고 또 강국이에요. 여러 면에서 도저히 안 될 것 같았던 그 나라 사람들이 하나님 앞에 회개하고 돌이키고 뉘우쳤습니다.
నాలుగవ వచనాన్ని చూద్దాం.
4절의 말씀 보시면 요나가 그 성에 들어가 하루길을 행하니 외쳐 가로되 40일이 지나면 니느웨가 무너지리라 하였더니 니느웨 성 백성이 하나님을 믿고 금식을 선포하고 물은 패수하고 굵은 베를 입은지라.
యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నీనెవె పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నీనెవె పట్టణపు వారు దేవునియందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరునూ గోనె పట్ట కట్టుకునిరి.
그 소문이 니느웨 왕에게 들리매 왕이 보좌에서 일어나 조복을 벗고 굵은 베를 입고 재에 앉으니라.
ఆ సంగతి నీనెవె రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను.
왕이 그 대신으로 더불어 조서를 내려 니느웨에 선포하여 가로되 사람이나 짐승이나 소떼나 양떼나 아무것도 입에 대지 말지니 먹지도 말 것이요 물도 마시지 말 것이며 사람이든 짐승이든 다 굵은 베를 입을 것이요 힘써 여호와께 부르짖을 것이며 각기 악한 길과 손으로 행한 강도에서 떠날 것이며 하나님 혹시 뜻을 돌이키시고 그 진노를 그치사 우리로 멸망치 않게 하시리라.
మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకుని పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకునను గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులుగాని ఎద్దులుగాని గొడ్డెలుగాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుష్యులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకునవలెను. జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నీనెవె పట్టణములో చాటించి ప్రకటన చేసిరి.
그렇지 않을 줄을 누가 알겠느냐 한지라. 하나님이 그들의 행한 것 곧 그 악한 길에서 돌이켜 떠난 것을 감찰하시고 뜻을 돌이키사 그들에게 내리리라 말씀하신 재앙을 내리지 아니하시더라 하였습니다.
ఈ నీనెవెవారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
자, 이렇게 해서 결국 니느웨 성 사람 12만 명이 그 깨우는 그 소리에 의해서 영혼들이 다 깨어나고 하나님 앞에 나와서 부복하고 하고 자복한 이와 같은 역사를 우리가 바라보게 될 때 오늘날 이 시대에 종교가 다르다, 환경이 어떻다 이런 것보다는 하나님의 어떤 그 말씀을 그대로 대변하게 될 때 세상이 어떻게 됩니까?
ఈ విధంగా 1,20,000 నీనెవెవారు యొక్క ఆత్మలు వారిని మేల్కొల్పిన ధ్వని చేత మేల్కొనబడెను. వారు దేవుని ముందుకు వచ్చి మారుమనస్సు పొందారు. దీనిని పరిగణనలోకి తీసుకుంటే, మతం లేదా పరిస్థితులలో తేడాలు వంటి సాకులు చెప్పడం కంటే, ఈనాడు మనం దేవుని వాక్యాన్ని అందించినప్పుడు లోకానికి ఏమి జరుగును?
우리가 생각지 못한 상상할 수 없는 그런 결과들이, 요나의 생각에는 그렇게 전했다가는 니느웨 성 사람으로부터 돌에 맞아서 죽을 것 같은 그런 환경이 연출될 줄로 생각했는데 오히려 반대 어떤 놀라운 환경이 요나의 그 눈앞에 펼쳐지게 되었습니다.
ఫలితాలు మన ఊహకు మించి ఉంటాయి. మొదట్లో యోనా నీనెవీయులకు ప్రకటించినట్లయితే రాళ్లతో కొట్టి చంపబడతాడని అనుకున్నాడు, కాని బదులుగా ఒక వ్యతిరేక పరిస్థితి జరిగెను. ఊహించలేని పరిస్థితి ఏర్పడెను.
도저히 이건 상상이 안 되는 이런 상황이 주어지게 되었습니다.
ఈరోజు రండి, మీరు వెళ్లి ఈ సువార్తను సమరియా మరియు భూదిగంతముల వరకు ప్రకటించండి అని మనకు ఆజ్ఞాపించిన దేవుని చిత్తాన్ని మనం ప్రతిబింబించుకుందాం.
오늘날 우리에게 사마리아 땅끝까지 가서 이 복음을 전파하라고 일러주신 하나님의 그 뜻을 우리가 다시 한번 되새겨서 세상을 깨우는 목소리를 우리에게 주셨으니까 이 목소리를 아끼지 말고 이 사람 저 사람 모든 인류 인생들에게 다 외쳐 증거할 수 있는 요나의 음성과 같은 이런 확실한 어떤 음성을 하나님께서 허락하셔서 세상을 다 깨울 수 있는 그런 권능을 반드시 허락하실 것으로 확신이 됩니다.
లోకాన్ని మేల్కొల్పుటకు దేవుడు మనకు స్వరాన్ని ఇచ్చారు. కావున రండి, మన స్వరాన్ని వదిలివేయక సమస్త మానవాళికి సాక్ష్యమిద్దాం. నీనెవెలోని యోనా వలె స్పష్టమైన స్వరంతో లోకాన్ని మేల్కొల్పే శక్తిని దేవుడు మనకు అనుగ్రహించునని నేను నమ్ముచున్నాను.
자, 여기 요나의 역사도 이런 것이 있었지만 하나님의 뜻을 받들어서 복음을 전파했던 초대교회의 그 역사 가운데서도 세상 모든 사람들을 깨우는 음성이 있었습니다.
యోనా కథలో వలెనే తొలినాటి సంఘము దేవుని చిత్తం ప్రకారంగా సువార్తను ప్రకటించినప్పుడు లోకాన్ని మేల్కొల్పిన స్వరము ఉండెను. రండి, అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 14వ వచనం చూద్దాం.
사도행전 우리 2장 14절의 말씀 같이 보겠습니다.
అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 14వ వచనంలో ఇలా వ్రాయబడెను.
사도행전 2장 14절의 말씀 보시면 베드로가 열한 사도와 같이 서서 소리를 높여 가로되 유대인들과 예루살렘에 사는 모든 사람들아 이 일을 너희로 알게 할 것이니 내 말에 귀를 기울이라.
అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుష్యులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియుగాక చెవియొగ్గి నా మాటలు వినుడి.
때가 제3심이 너희 생각과 같이 이 사람들이 취한 것이 아니라 이는 선지자 요엘로 말씀하신 것이니 일렀으되 하나님이 가라사대 말세에 내가 내 영으로 모든 육체에게 부어주리니 너희 자녀들은 예언할 것이요 너희 젊은이들은 환상을 보고 너희 늙은이들은 꿈을 꾸리라.
మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు, ప్రొద్దుబొడిచి జామైన కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా, అంత్యదినములయందు నేను మనుష్యులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యౌవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు.
그때 내가 내 영으로 내 남종과 여종에게 부어주리니 저희가 예언할 것이요 또 내가 위로 하늘에서 기사와 아래로 땅에서 징조를 베풀리니 곧 비와 불과 연기로다.
పైన ఆకాశమందు మహత్కార్యములను క్రింద భూమి మీద సూచక క్రియలను రక్తమును అగ్నిని పొగ ఆవిరిని కలుగజేసెదను. ప్రభువు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు.
주의 영화로운 날이 이르기 전에 해가 변하여 어두워지고 달이 변하여 피가 되리.
అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరునూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు.
누구든지 주의 이름을 부르는 자는 구원을 얻으리라 하였느니라.
ఇశ్రాయేలు వారలారా, ఈ మాటలు వినుడి.
이스라엘 사람들아 이 말을 들으라 하면서 이와 같이 힘차게 외치니까 이날에 어떤 역사가 일어났는지 38절로 넘어가 보겠습니다.
38వ వచనంలో ఆయన ధైర్యంగా ప్రకటించినప్పుడు ఆ దినమందు ఏమి జరిగిందో చూద్దాం. 38వ వచనం చూద్దాం.
38절의 말씀 보시면 베드로가 가로되 너희가 회개하여 각각 예수 그리스도의 이름으로 침례를 받고 죄 사함을 얻으라.
పేతురు, మీరు మారుమనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
그리하면 성령을 선물로 받으리니 이 약속은 너희와 너희 자녀와 모든 먼 사람 곧 주 우리 하나님이 얼마든지 부르신 자에게 하신 것이라 하고 또 여러 말로 확증하여 권하여 가로되 너희가 이 패역한 세대에서 구원을 받으라 하니 그 말을 받는 사람들은 세례적 침례를 받으니 이날의 제자의 수가 3,000이나 더하더라 하고 했습니다.
ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్థులందరికిని, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికిని చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరమువారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3,000 మంది చేర్చబడిరి.
자, 세상을 깨우는 소리, 하나님 전해주신 그 진리의 말씀을 누구에게든지 이와 같이 전파하게 될 때 하나님께서는 모든 세상 사람들이 깨어나도록끔 자동적인 영적인 시스템을 만들어 주신 것입니다.
ఇది లోకాన్ని మేల్కొల్పే ధ్వని. అదేవిధంగా మనం ఎవరికైనా సత్యమును ప్రకటించినప్పుడు ఈ లోక ప్రజలందరూ మేల్కొంటారు. దేవుడు ఈ స్వయంచాలక ఆత్మీక వ్యవస్థను సృష్టించారు.
우리가 하나님의 뜻을 받들어서 복음을 한 사람 개인 개인에게 전파하든 여러 사람에게 대중에게 전파하든 전파하게 된다라고 한다면 그 사람들의 마음 가운데 뭔가 하나님께서는 다 이렇게 심어주시는 역사가 반드시 일어나게 되어 있습니다.
మనం దేవుని చిత్తం ప్రకారంగా సువార్తను ప్రకటించినప్పుడు, ప్రతి ఒక్కరికైనా లేక ప్రజలకు అయినా మనం ప్రకటించిన తర్వాత దేవుడు ఖచ్చితంగా వారి హృదయాలలో ఏదో విత్తుతారు.
믿음 없이 전도를 하게 된다면 아무런 결과를 얻을 수가 없습니다.
ఏమైనా మనం విశ్వాసం లేకుండా ప్రకటించినట్లయితే మనం ఏ ఫలితాలను సాధించలేము.
다시 말해서 씨앗을 심되 생명력이 없는 죽은 씨앗을 심는 것과 같아라고 볼 수가 있겠죠.
మరో మాటలో చెప్పాలంటే అది చనిపోయిన విత్తనాన్ని నాటడం లాంటిది.
그러나 하나님의 그 말씀은 살아있다라고 말씀하지 않았습니까?
ఏమైనా దేవుని వాక్యము సజీవమైనదని అది సెలవీయటం లేదా?
또 운동력이 있다고 말씀하지 않았습니까?
అలాగే అది చురుకుగా ఉందని చెప్పటం లేదా? అది ప్రకటించబడిన తర్వాత నీనెవీయులు వలె రాజు నుండి సాధారణ ప్రజల వరకు ప్రజలను అద్భుతమైన మార్పులకు నడిపించే ప్రజల హృదయాలలో విభిన్న కార్యములకు దారితీస్తుంది.
전파해 주시게 된다라고 한다면 반드시 그 마음 가운데 여러 가지 작용과 여러 가지 역사가 일어나서 결국 니느웨 성 사람과 같이 하나님도 믿지 않았고 하나님을 믿는 이스라엘 그 백성들을 그렇게 여러 세대를 통해서 괴롭혀왔고 박해해왔던 그런 나라조차도 왕부터 백성에 이르기까지 전부 회개하고 하나님 앞에 참 자복하는 이와 같은 놀라운 역사도 말씀을 통해서 하나님께서 전부 이루어 주십니다.
వారు దేవుణ్ణి విశ్వసించలేదు మరియు ఇశ్రాయేలీయులను హింసించారు, కాని వారు దేవుని ఎదుట మారుమనస్సు పొందారు. దేవుడు తన వాక్యము యొక్క శక్తి ద్వారా ఒక అద్భుతమైన సంఘటనను నెరవేర్చును.
베드로의 역사도 마찬가지입니다.
పేతురు విషయంలో కూడా అలాగే ఉండెను.
아무것도 알지 못했던 그러한 사람들에게 하나님의 새로운 은혜로운 소식을 전파했습니다.
దాని గురించి ఏమీ తెలియని వారికి అతడు దేవుని యొక్క కృపగల వార్తలను ప్రకటించెను.
그날에 하루에 3,000명이 회개를 했습니다.
మరియు ఒకే రోజులో 3,000 మంది మారుమనస్సు పొందారు.
오늘날 하나님께서 이제 예언의 때가 됨으로 말미암아서 사마리아와 땅끝까지 각 나라마다 핑계할 수 없는 이와 같은 길들을 자꾸만 열어주고 계십니다.
ఈ రోజులలో ప్రవచనం యొక్క సమయం వచ్చియున్నందున దేవుడు ప్రతి జనమునకు కాదనలేని మార్గములను తెరుస్తూనే ఉన్నారు.
예. 우리도 우리 주위에 열심히 그 복음을 전파하시고 또 해외에서도 만나지는 모든 사람들에게 열심히 알려보십시오.
కావున రండి, మన చుట్టూ ఉన్నవారికి మరియు విదేశాలలో మనం కలిసే ప్రతి ఒక్కరికి సువార్తను శ్రద్ధగా ప్రకటిద్దాం.
우리의 소리는 잠자는 영혼을 깨우는 소리는 새벽을 불러오는 다구름 소리와도 같다는 것을 절대적으로 믿으시기 바랍니다.
మన స్వరము నిద్రిస్తున్న ఆత్మలను మేల్కొల్పునని మనం నమ్మవలెను. అది తెల్లవారుజామున కోడి కూయడం లాంటిది.
누군가는 울려주고 알려줘야 그 깊은 잠에서 깨어나지.
ఎవరైనా అలారం మోగించవలెను, తద్వారా వారు తమ గాఢ నిద్ర నుండి మేల్కొనగలరు. నిద్రలో ఉండగా వారు చాలా కృపగల మాటలను కూడా గ్రహించలేరు.
잠자면서는 아무리 은혜롭고 귀한 말씀이라도 알아들을 수가 없습니다. 일단 깨어나야죠.
వారు ఒక్కసారి మేల్కొని, పరిశుద్ధ గ్రంథంలో తల్లియైన దేవుడు ఉన్నారనే విషయం నిజమేనా అని ప్రశ్నిస్తూ వారు పరిశుద్ధ గ్రంథమును పరిశీలిస్తారు.
어머니 하나님 성경에 있다고 하니 그게 과연 그런가 하고 이제 한번 성경을 찾아보게 되고 성경을 알아보게 됨으로 말미암아서 아버지 어머니께서 우리 자녀들을 죄사함을 위해서 육체를 입으시고 이 낮고 낮은 이 땅까지 오셨구나 하는 사실도 깨우치게 되고, 또 주신 모든 진리의 가르침, 안식일, 유월절, 새 언약의 모든 절기를 그 가운데서 배우고 받아들이고 영접하게 됨으로써 이제 많은 영혼들이 회개의 길로 이제 나아갈 수가 있습니다.
మరియు బైబిల్ అధ్యయనం ద్వారా వారు తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు మన పాపములు క్షమించుటకు శరీరధారిగా ఈ భూమిపైకి వచ్చారు అని గ్రహిస్తారు. ఇంకనూ విశ్రాంతి దినము, పస్కా మరియు క్రొత్త నిబంధన యొక్క పండుగలన్నిటితో సహా సత్యమును నేర్చుకుని స్వీకరించటం ద్వారా అనేక ఆత్మలు మారుమనస్సు పొందుదురు.
일단 복음이 전파되게 되면 전 세계 어떤 나라든 다 이제 하나님께서 귀를 열도록끔 만들어 놓으셨습니다.
సువార్త ప్రకటించబడిన తర్వాత ప్రతి దేశం చెవులు తెరవగలిగేలా దేవుడు దీనిని సృష్టించారు.
이 지구는 결코 큰 곳이 아니라는 것, 우주에서 보니까 좁쌀만 하지 않습니까?
ఈ భూమి ఎన్నటికీ పెద్ద స్థలం కాదు. అంతరిక్షం నుండి అది బియ్యం గింజ కంటే చిన్నగా కనపడటం లేదా?
좁쌀보다도 더 작은 어떤 반점에 불과한 그런 세계니까 이제 하루속히 세상을 향해서 세상을 깨우는 이 외침을 자꾸만 알릴 수 있는 여러분과 제가 꼭 되어야 되겠습니다.
అది కేవలం ఒక మచ్చ. కాబట్టి మనం అత్యవసరంగా ఈ ఏడుపును లోకమంతటికీ విస్తరించి ప్రతి ఒక్కరినీ మేల్కొల్పవలెను. రండి అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 42వ వచనం చూద్దాం.
사도행전 우리 13장 42절의 말씀 함께 보도록 하겠습니다.
13వ అధ్యాయం 42వ వచనము.
13장 42절.
13వ అధ్యాయం 42వ వచనం చూద్దాం.
13장 42절의 말씀 보시면 저희가 나갈새 사람들이 청하되 다음 안식일에도 이 말씀을 하라 하더니 폐회한 후에 유대인과 유대교에 임한 경건한 사람들이 많이 바울과 바나바를 쫓으니 두 사도가 더불어 말하고 항상 하나님의 은혜 가운데 있으라고 하니 그 다음 안식일에는 온 성에 거의 다 하나님의 말씀을 듣고자 하여 모이니 유대인들이 그 무리를 보고 시기가 가득하여 바울의 말한 것을 변박하고 비박하거늘 바울과 바나바가 담대히 말하여 가로되 하나님의 말씀을 마땅히 너희에게 전할 것이로되 너희가 버리고 영생 얻음에 합당치 않은 자로 자처하기로 우리가 이방인에게로 향하노라.
వారు సమాజమందిరములో నుండి వెళ్ళుచుండగా ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పవలెనని జనులు వేడుకొనిరి. సమాజమందిరములోని వారు లేచిన తరువాత అనేకులు యూదులను, భక్తిపరులైన యూదమత ప్రవిష్టులను, పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాటలాడుచు దేవుని కృపయందు నిలుకడగా నుండవలెనని వారిని హెచ్చరించిరి. మరుసటి విశ్రాంతి దినమున దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యము వినుటకు కూడివచ్చెను. యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకుని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దానిని త్రోసివేసి మిమ్మును మీరే నిత్యజీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు. గనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము. ఏలయనగా నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచియున్నాను అని ప్రభువు మాకాజ్ఞాపించెననిరి.
주께서 이같이 우리를 명하시기를 내가 너를 이방의 빛으로 삼아 너로 땅끝까지 구원하게 하리라 하셨나니라 하니 이방인들이 듣고 기뻐하여 하나님의 말씀을 찬송하며 영생을 주기로 작정한 자들은 어떻게 됐다고요?
అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి మరియు నిత్యజీవమునకు నిర్ణయింపబడిన వారందరూ. వారు ఏమి చేశారు?
다 믿더라 했습니다.
విశ్వసించిరి.
다 이제 깨움을 받은 것이죠.
వారు మేల్కొలుపును పొందుకున్నారు.
잠자고 있었던 그들의 심령에 하나님께서 세상을 깨우는 소리를 바울의 음성에 다 담아 놓으셨습니다.
నిద్రిస్తున్న ఆత్మలను మేల్కొల్పుతూ దేవుడు పౌలు యొక్క స్వరంలో ప్రపంచాన్ని మేల్కొల్పే ధ్వనిని ఉంచారు. దేవుడు దానిని మన స్వరాలలో కూడా ఉంచారు.
우리들의 음성에도 다 담아 놓으셨습니다. 세상을 깨우는 이와 같은 능력을 우리에게 주셨는데 닭이 아침에 꼭 끼어하고 울지 않으면 안 됩니다.
లోకాన్ని మేల్కొల్పే శక్తిని దేవుడు మనకు ఇచ్చారు. తెల్లవారుజామున కోడి కూయవలెను.
자기 역할이 바로 세상을 깨우는 역할인데 그렇지 않습니까?
ప్రపంచాన్ని మేల్కొల్పడం దాని యొక్క పాత్ర కదా?
하나님께서 옛날에 시계가 없던 시절에 사람들의 그 깊은 잠을 깨우기 위해서 닭이라는 이와 같은 동물을 만들어 놓으신 것처럼 하나님께서 이 시대 우리 자녀들에게 나를 대신해서 세상을 깨우라고 하셨기 때문에 세상을 깨울 수 있는 능력을 우리에게 다 주셨습니다.
గడియారాలు లేనప్పుడు ప్రజలను వారి నిద్ర నుండి మేల్కొల్పుటకు దేవుడు కోడిని సృష్టించినట్లుగానే, ఈ యుగంలో దేవుడు తన పిల్లలతో నాకు బదులుగా లోకాన్ని మేల్కొల్పండి అని సెలవిచ్చారు. ఈ కారణంగా ఆయన మనకు ముందే లోకాన్ని మేల్కొల్పే సామర్థ్యాన్ని ఇచ్చారు.
우리 목소리는 보통 목소리가 아닙니다.
మన స్వరాలు సాధారణమైనవి కావు.
세상 모든 사람들의 영혼을 깨우는 소리로 하나님께서 허락해 주셨기 때문에 그 일을 베드로가 열심히 했고 바울이 열심히 했고 또 요나가 열심히 그 일을 준행함으로 말미암아서 상상도 할 수 없었던 주위의 모든 변화가 일어났습니다.
ప్రపంచంలోని ప్రజల యొక్క ఆత్మలను మేల్కొల్పే ధ్వనిని దేవుడు మనకు ఇచ్చారు. మరియు పేతురు, పౌలు మరియు యోనా ఆ పాత్రను శ్రద్ధగా నెరవేర్చిన ఫలితంగా వారి చుట్టూ అద్భుతమైన మార్పులు సంభవించెను.
여러분, 이 시대에 우리가 가장 의미 있게 할 수 있는 일이라고 한다면 세상을 깨우는 이 일이 가장 의미 있고 하나님께서 또 우리에게 부탁하신 어떤 내용이기 때문에 하늘아버지 하늘어머니 다 전할 수 있고 우리에게 전파해 주신 새 언약의 진리를 다 전할 수 있는 여러분과 제가 꼭 되어야 되겠습니다.
ప్రతి ఒక్కరూ ఈ యుగంలో మనం చేయగలిగే అత్యంత అర్థవంతమైన కార్యము అనగా ప్రపంచాన్ని మేల్కొల్పడమే. దేవుడు మనకు అప్పగించినది ఇదే కనుక మనం ప్రజలందరికీ పరలోక తండ్రి మరియు పరలోక తల్లి గురించి సాక్ష్యమివ్వవలెను మరియు దేవుడు మనకు ఇచ్చిన క్రొత్త నిబంధన యొక్క సత్యాన్ని ప్రకటించవలెను.
세상을 깨우는 함성에 대해서 하나님께서 예언 가운데 보여주신 장면도 찾아보도록 합시다.
రండి లోకాన్ని మేల్కొల్పే కేకలు గురించిన ప్రవచనాన్ని కూడా చూద్దాం.
이제는 모두가 우리 음성이 그냥 보통 음성이 아니구나, 이것을 올바르게 인식하시고 그냥 잠잠하게 있으면 안 됩니다.
ఇప్పుడు మన స్వరము సాధారణ స్వరం కాదని ప్రతి ఒక్కరూ గ్రహించవలెను మరియు మనం మౌనంగా ఉండకూడదు.
세상을 어두움에 잠들어 있는 불쌍한 영혼들을 다 깨워내는 그런 음성으로 바꿔야 되겠습니다.
చీకటిలో నిద్రిస్తున్న దయనీయమైన ఆత్మలను మేల్కొల్పే స్వరంలోకి మనం మన స్వరాలను మార్చవలెను. రండి యెహోషువ 6వ అధ్యాయం 20వ వచనం చూద్దాం.
여호수아서 6장 20절의 말씀 함께 보겠습니다.
6వ అధ్యాయం 20వ వచనాన్ని చూద్దాం.
6장 20절의 말씀 보시면 이에 백성은 외치고 제사장들은 나팔을 불매 백성이 나팔 소리를 듣는 동시에 크게 소리질러 외치니 어떤 결과가 나왔습니까?
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ఏమి జరిగెను? యెరికో పట్టణము కూలిపోవును.
여리고성이 무너지는, 우리 앞에 아주 거대한 장애물처럼 적들을 보호하고 있는 그 보호막이 어떻게 되었습니까?
వారి ముందు ఉన్న భారీ అడ్డంకికి ఏమి జరిగింది?
한순간에 다 무너질 뿐 아니라 오히려 그들을 보호하던 그 보호막이 무너짐으로 인해서 여리고 성에 있던 적들마저도 하나님께서 다 멸절을 시켜버렸습니다.
అది క్షణంలో కూలిపోయినందున దేవుడు యెరికో పట్టణంలోని శత్రువులందరినీ నాశనం చేశారు.
우리의 음성에 이와 같은 권능을 하나님께서 담아놓으시고 이런 변화를 일으킬 수 있도록 하나님께서 역사하고 계시는 이 시대에 우리가 지금 살고 있습니다.
దేవుడు మన స్వరాలలో ఈ విధమైన శక్తిని ఉంచును మరియు ఇప్పుడు ఆయన అటువంటి మార్పును తీసుకురావడానికి చురుకుగా పనిచేస్తున్నారు. మీ సామర్థ్యాలతో చేయమని నేను మిమ్మల్ని అడగటం లేదు.
여러분 능력을 가지고 하라는 게 아니에요. 하나님께서 주신 하나님의 능력으로 하라는 것이지 여러분 개인의 능력으로서 뭔가를 하자는 것은 절대 아니죠.
మన సామర్థ్యాలతో కాక దేవుడు మనకు ఇచ్చిన శక్తితో దీన్ని చేయుట అని దీని అర్థం.
하나님을 믿기 때문에 그 믿음의 마음을 가지고 우리 주변을 깨워나가고 나라를 깨워나가고 또 세상을 깨워나가고 온 지구를 깨워나가는 그런 여러분과 제가 꼭 되시기를 부탁드리겠습니다.
మనం దేవుణ్ణి విశ్వసిస్తాము కాబట్టి మన చుట్టూ ఉన్నవారిని మరియు మన చుట్టూ ఉన్న దేశాలను మనం విశ్వాసంతో మేల్కొల్పవలెను. ప్రపంచం మొత్తాన్ని మేల్కొల్పాలని నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
여호수아의 역사 가운데서도 모두가 외치니까 역사가 일어났고 또 기드온의 역사 가운데서도 모두가 외치니까 역사가 일어나지 않습니까?
యెహోషువా యొక్క కథలో ప్రతి ఒక్కరూ కేకలు వేసినందున అద్భుతమైన చరిత్ర సృష్టించబడెను, మరియు గిద్యోను యొక్క కథలో కూడా ఒక్కటే, కాదా?
외치지 않고 잠잠하게 있으면 절대 하나님께서는 영적 세계를 깨워주지 않습니다.
మనం మౌనంగా ఉన్నట్లయితే దేవుడెన్నటికీ ఆత్మీక ప్రపంచాన్ని మేల్కొల్పరు.
우리가 외치는 만큼, 깨우는 만큼 일어나게 되어 있으니까 자꾸 깨워야
మనం ఎక్కువగా కేకలు వేసిన కొలది అంత ఎక్కువ మంది ప్రజలు మేల్కొంటారు. కావున మనం వారిని మేల్కొల్పడం కొనసాగించవలెను.
자꾸 깨우고 또 깨우쳐주고 알려놔야 사단의 세력은 점점 힘을 잃어가게 될 것입니다.
మనం నిరంతరంగా ఇతరులను మేల్కొల్పినప్పుడు సాతాను క్రమంగా తన శక్తిని కోల్పోతుంది.
기드온의 그 용사들이 그냥 얌전하게 가만히 있었다고 한다면 미디안의 군대를 전몰시키는 그런 역사는 일어나지 않았겠죠.
గిద్యోను యొక్క యోధులు ఇంకా నిలిచియుండినట్లయితే వారెన్నటికీ మిద్యానీయుల సైన్యాన్ని ఓడించేవారు కాదు. మనం కేకలు వేయవలెను.
외쳐야 되겠습니다.
లోకాన్ని మేల్కొల్పుటకు దేవుడు మన స్వరాలకు ప్రత్యేక శక్తిని ఇచ్చినందున మన పొరుగువారిని, కుటుంబ సభ్యులను, స్నేహితులను, పరిచయస్తులను మరియు సహోద్యోగులను, వారు ఎవరైనను మనం తప్పక మేల్కొల్పవలెను.
우리의 목소리에 하나님께서 특별한 세상을 깨울 수 있는 능력을 주셨으니까 기회가 되는 대로 이웃이든 가족이든 아니면 친구든 친지든 직장 동료든 누구라도 우리는 자꾸 깨워가야 되겠습니다.
అది చేయలేము అనే ఆలోచనను త్రోసివేయండి.
거기에 안 될 것이라는 생각은 버려버리십시오. 깨우면 하나님을 믿지 않았던 니느웨 성 사람들조차도 하나님을 믿고 회개하게 된다는 것을 믿고서 진행하는 우리 복음이 꼭 되도록 합시다.
దేవుణ్ణి విశ్వసించని నీనెవీయుల వలనే మేల్కొల్పబడిన ప్రజలు దేవుణ్ణి విశ్వసించేలా మరియు మారుమనస్సు పొందేలా నడిపిస్తారని నమ్ముచూ రండి సువార్త కార్యమును చేపట్టుదాం.
그렇게 해서 아버지 하나님께 큰 영광의 기쁨의 선물을 올려드릴 수 있는 우리 시온의 모든 가족이 되길 부탁드리면서 오늘 말씀은 마치도록 하겠습니다.
సీయోను కుటుంబ సభ్యులందరూ పరలోక తండ్రి మరియు పరలోకపు తల్లికి మహిమ మరియు సంతోషం యొక్క కానుకలు అర్పించెదరని ఆశిస్తూ నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.